చాలామంది లేడీస్, ఇప్పుడు లేడీస్ ఒక లైఫ్ టైం చూస్తే ఎప్పుడో ఒకసారి పీరియడ్స్ పోస్ట్పోన్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. అంటే ఏదో సోషల్ రీజన్స్ వల్లనో లేదంటే పర్సనల్ రీజన్స్ వల్లనో ఈ పీరియడ్స్ అనేది పోస్ట్పోన్ చేయడానికి ట్యాబ్లెట్స్ వాడుతుంటారు. మరి ఇలా ఈ పీరియడ్స్ పోస్ట్పోన్ చేసుకోవడానికి వాడే పిల్స్ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఇవి సేఫ్ అయినా కాదా? ఈ పిల్స్ వాడడం వల్ల ఫర్టిలిటీ పైన ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అని చెప్పి చాలా డౌట్స్ అడుగుతుంటారనమాట. సో దీని గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. అది ఇప్పుడు ఇది తెలుసుకోవాలంటే ముందుగా అసలు మెన్స్ట్రల్ సైకిల్, పీరియడ్స్ అంటే ఏంటి తెలుసుకోవాలి. సో మెన్స్ట్రల్ సైకిల్ అంటే ఇప్పుడు పీరియడ్ స్టార్ట్ అయిన ఫస్ట్ డేని మనం ఫస్ట్ డే ఆఫ్ సైకిల్గా తీసుకుంటాం. సో మళ్ళీ నెక్స్ట్ పీరియడ్ ఎప్పుడు వస్తుందో ఆ డేట్కి ఈ ఫస్ట్ వచ్చిన డేట్కి మధ్యలో ఉన్న టైంని ఒక సైకిల్ లాగా తీసుకుంటాం అనమాట. అలా ప్రతి సైకిల్లో మనకి ఆడవారిలో అండాశయాల నుంచి రెండు రకాల హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అవి ఏంటంటే ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ అన్న హార్మోన్స్. ఈ రెండు హార్మోన్స్ కూడా ఈ గర్భాశయంలోని ఉన్న లోపలి పొర, ఎండోమెట్రియం అంటారు ఈ పొరని, ఈ ఎండోమెట్రియం పెరగడానికి హెల్ప్ చేస్తాయన్నమాట. సో ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల ఎండోమెట్రియం లైనింగ్ అనేది థిక్ అవుతుంది, ప్రొలిఫరేట్ అవుతుంది. ఎందుకంటే అది ఒకవేళ ఎంబ్రియో తయారైతే అది ఇంప్లాంట్ అవ్వడానికి, తయారైన పిండం అతుక్కున్న పిండం పెరగడానికి ఈ లేయర్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఏ మంత్లో అయితే ఇప్పుడు కన్సీవ్ అవ్వలేదు అనుకోండి ఆ సైకిల్లో, అప్పుడు oestrogen and progesterone hormones levels తగ్గిపోతాయి బాడీలో. తగ్గిపోయి ఈ ఎండోమెట్రియల్ లైనింగ్లో ఉన్న సెల్స్ చనిపోయి అవి బ్లీడింగ్ రూపంలో బయటకు వస్తుంది. సో దీన్ని మనం పీరియడ్స్ అంటాం. ఒకవేళ ఆ మంత్లో కన్సీవ్ అయ్యారు అనుకోండి, అప్పుడు ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ అలా కంటిన్యూస్గా హై లెవెల్లోనే ఉంటాయి అన్నమాట, పెరుగుతుంటాయి. దానివల్ల ఈ ఎండోమెట్రియం కూడా కంటిన్యూస్గా పెరుగుతూ ఉంటుంది, ప్రొలిఫరేట్ అయిపోతుంది. ఎందుకంటే ఈ పెరిగే పిండానికి రక్తం సరఫరా అందించడానికి, పోషక పదార్థాలు అందించడానికి దానికి అంతా ప్రిపేర్, బెడ్ లాగా ప్రిపేర్ అవుతుంది అనమాట ఆ ఎండోమెట్రియం. సో ఇప్పుడు ఈ పీరియడ్స్ పోస్ట్పోన్ చేసుకోవాలి అని అనుకుంటే, డిలే చేసుకోవాలి అని అనుకుంటే మనము ఈ హార్మోన్స్ అంటే ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అన్న హార్మోన్స్ బయట నుంచి సప్లిమెంట్ చేయాలన్నమాట. సో దీనికోసం మనం ఏదర్ ప్రొజెస్ట్రాన్ పిల్స్ అన్నా యూజ్ చేయొచ్చు, లేదంటే combined pills oestrogen and progesterone కలిపి ఉన్న హార్మోన్ పిల్స్ అన్నా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇవి ఎప్పుడు స్టార్ట్ చేయాలి అంటే మీకు పీరియడ్ డిలే కావాలంటే మీ ఎక్స్పెక్టెడ్ పీరియడ్, నెక్స్ట్ మీ పీరియడ్ ఎప్పుడు వస్తుంది అనే దానికి ఒక 3-4 డేస్ ముందు ఈ పిల్స్ స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఎప్పుడు ఆపేయాలి అంటే మీరు పీరియడ్ ఎప్పుడు రావాలి అని అనుకుంటున్నారో ఆ డేట్కి 3-4 డేస్ ముందు ఇవి ఆపేయాలన్నమాట. సో మీకు మీరుగా ఈ టాబ్లెట్స్ అనేది తీసుకోకూడదనమాట. ఈ పిల్స్ తీసుకునే ముందు కంపల్సరీ మీరు మీ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి మాత్రమే ఈ పిల్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి ప్రీవియస్గా ఈ ప్రిస్క్రైబ్ చేశారు డాక్టర్ అని చెప్పో, లేదంటే మీ ఫ్రెండ్స్ అడ్వైస్ చేశారనో, లేదంటే వెళ్ళి షాప్లో వెళ్ళి మీకు మీరుగా తీసుకోకూడదు అనమాట. ఎందుకంటే మీకు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీకు కరెక్ట్ ట్యాబ్లెట్స్ ఏంటి, కరెక్ట్ రైట్ డోసేజ్ ఏంటి అనేది మీ డాక్టర్ డిసైడ్ చేసి ఇస్తారు. సో మీ అంత మీరుగా ఈ ట్యాబ్లెట్స్ అనేవి వాడకూడదు. నెక్స్ట్ మరి ఈ పిల్స్ తీసుకోవడం సేఫేనా కాదా అని అంటే అబ్సల్యూట్లీ సేఫ్. మీరు మీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్తో ఈ పిల్స్ తీసుకొని కరెక్ట్ డోసు లిమిటెడ్ పీరియడ్ తీసుకుంటే సేఫ్ అనమాట. కాకపోతే ఇంకొంతమంది ఈ పిల్స్ తీసుకోవడం వల్ల ఫర్టిలిటీ సమస్యలు ఏమైనా వస్తాయా అని అడుగుతుంటారు. అలాంటిది ఏమీ లేదండి. అంటే మీరు రైట్ డోసేజ్ ప్రొలాంగ్డ్ పీరియడ్ కాకుండా లిమిటెడ్ పీరియడ్లో తీసుకుంటే ఫర్టిలిటీ పైన ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఈ పిల్స్ని మేము ఎమర్జెన్సీ కాంట్రాసెప్షన్ లాగా యూజ్ చేయొచ్చా అని చెప్పి అడుగుతారు. అది అసలు కుదరదండి. ఎందుకంటే ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్ పిల్స్ లాగా ఈ పిల్స్ ఈ పోస్ట్పోన్మెంట్ కోసం వాడే ట్యాబ్లెట్స్ పనిచేయవు. మీరు ప్రెగ్నెన్సీ వద్దు అని అనుకుంటే మీరు రెగ్యులర్గా అంటే రెగ్యులర్ కాంట్రాసెప్టివ్ పిల్స్ కానీ యూజ్ చేయాలి. అంతేకాని ఈ పిల్స్ గర్భనిరోధక మాత్రలాగా పనిచేయవన్నమాట. ఇంకొకటి, ఈ పిల్స్ వాడడం వల్ల మా పీరియడ్ డేట్ డిలే అవుతుందా అని చెప్పి అడుగుతారు. అంటే అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ డిలే చేయడానికి ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత ఇవైతే ఎప్పుడైతే ఆపేస్తారో అప్పుడు మీకు మళ్ళీ పీరియడ్ వస్తుంది. సో ఆ డేట్ మీ లాస్ట్ డేట్ అనమాట. సో నెక్స్ట్ సైకిల్స్ అన్నీ ఆ డేట్ని ఫాలో అవుతూ వస్తాయన్నమాట. సో ఇంకొంతమంది మరి ఈ పిల్స్ని పీరియడ్స్ ప్రీపోన్ చేసుకోవడానికి అంటే ముందుగా రావడానికి యూజ్ చేయొచ్చా అని అడుగుతారు. సో యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇట్లాంటి టైంలో ఏంటంటే ఈ పిల్స్ని మనం ఎర్లీగా స్టార్ట్ చేస్తాం. ఎర్లీగా స్టార్ట్ చేసి మీకు పీరియడ్ ఎప్పుడు రావాలి అని అనుకుంటున్నారో దానికంటే ఒక 3-4 డేస్ ముందు ఆపేయాలన్నమాట. సో అలా మీ పీరియడ్స్ని ప్రీపోన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరి ఈ పిల్స్ వాడడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని చెప్పి అడుగుతారు. సో ఈ పిల్స్ వాడటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంటే ప్రాపర్ డోసేజ్ లిమిటెడ్ పీరియడ్ తీసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. కానీ ప్రొలాంగ్డ్ పీరియడ్ తీసుకున్నారనుకోండి, ఎస్పెషల్లీ ఈ ప్రొజెస్ట్రాన్ పిల్స్, అప్పుడు ఏమవుతుందంటే ఈ లేయర్ ఎండోమెట్రియం లేయర్ థిన్ అయిపోయి బ్రేక్ త్రూ బ్లీడింగ్ లాగా వస్తుందన్నమాట. సో మధ్యలో ఈ బ్లీడింగ్ అయిపోతుంది. సో అదొకటే సైడ్ ఎఫెక్ట్ అనమాట. సో ఎప్పుడైనా కానీ మీరు పీరియడ్ డిలే చేసుకోవాలి, పోస్ట్పోన్ చేసుకోవాలి అనుకుంటే మీరు మీ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ని సంప్రదించి మాత్రమే ఈ ట్యాబ్లెట్స్ తీసుకోవాలి. ఇంకొక కామన్ డౌట్ అందరూ అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఈ డిలే చేయడానికి వాడిన ట్యాబ్లెట్స్ స్టాప్ చేసిన తర్వాత ఒకవేళ పీరియడ్ రాలేదనుకోండి ఏం చేయాలి అని చెప్పి అడుగుతారనమాట. సో అప్పుడు ఏంటంటే వెంటనే మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ ఉండే అవకాశాలు ఉండొచ్చు అనమాట పీరియడ్ రాలేదు అని అంటే.